మరనాత. నేటి శనివారము తన దివ్యమైన వాక్య వాగ్దానములు ఇచ్చిన త్రియేక దేవుని నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. 2025 నవంబర్ 29వ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము 145వ అధ్యాయము 19వ వచనము. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించి రక్షణ పొందిన మనము ఎల్లప్పుడూ ఆయన సమక్షంలోనే ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే ప్రార్థిస్తాము. అయితే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుటలో, విశ్వాసం కొనసాగించుటలో కొంత తప్పిపోతూ ఉంటాము. అందుకే మన కోరికలు, ఆశలు, ప్రార్థనలు నెరవేరకుండా ఆలస్యం అవుతూ ఉంటాయని మనం గ్రహించుకోవాలి. ఈ వాక్య వాగ్దానము అందుకున్న మనము ఆ విధముగా కాక మేల్కొని మన రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధిలో నిలిచి క్రియల మూలముగా విశ్వాసము కలిగి ఉండి మన కోరికలను, మన ఆశలను సంపూర్ణముగా నెరవేర్చుకునే ధన్యతలను త్రియేక దేవుడు మన ఎల్లరికూ అనుగ్రహించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్. ప్రార్థన. ఆశగల ప్రాణమును తృప్తిపరిచే ఆశీర్వాదములకు కర్త అయిన మా యేసుక్రీస్తు ప్రభువా, నేటి దిన శనివారము నీవు ఇచ్చిన ఈ వాక్య వాగ్దానము నిమిత్తము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీ యందు భయభక్తులు కలిగి సంపూర్ణ విశ్వాసముతో మాకు కావలసిన వెల్ల పొందగల దృఢమైన విశ్వాసమును మాకు దయచేయమని వేడుకొనుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజులు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసినవి అన్నీ నూరంతలుగా కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. మా బిడ్డలను నిండారులుగా దీవించి గర్భఫలములను త్వరితగతిన అనుగ్రహించుము. మేము చేయుచున్న పరిచర్యలో, పనిపాట్లలో నూరంతుల ఆశీర్వాదములు కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరిచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున మనం ఆశపడినవన్నీ ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.
ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైనా యోగ్యుడను కానయ్యా. ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైన యోగ్యుడను కానయ్యా. ఇంతగా నన్ను హెచ్చించుటకు, ఈ స్థితిలో నన్నుంచుటకు, ఇంతగా నన్ను హెచ్చించుటకు, ఈ స్థితిలో నన్నుంచుటకు, ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైన యోగ్యుడను కానయ్యా.